Beenz two thousand ఎయిట్లో స్టార్ట్ చేసాం. మా తమ్ముడు, మా అన్న వీళ్ళందరూ కలిసి స్టార్ట్ చేశారు. సో టుడే ఆఫ్టర్ మళ్ళీ రీలాంచ్, అప్పుడు చాలా రోజుల తర్వాత అక్కడ మన ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కావరి హిల్స్లో పెట్టాం. So we have lot of memories in Beenz, and Beenz అంటే ఒక క్వాలిటీ ఫుడ్ అనేది ఎప్పుడు మెయింటైన్ చేస్తూ వచ్చాం, and good coffee used to give. So Beenz అనేది ఒక కాఫీ బీన్స్తో స్టార్ట్ అయ్యి అది అంచెలంచెలుగా పెరిగి అది ఒక బ్రాండ్లా తయారైంది. సో క్వాలిటీ ఫుడ్ అనేది ఎప్పుడు బీన్స్లో ఎప్పుడు that was a brand for Beenz. So మా తమ్ముడు స్టార్ట్ చేశాడు and I'm very proud of him. And ఇలానే ఇంకా ఎన్నో బ్రాంచెస్ పెట్టాలి అండ్ పెడతారని కూడా నాకు నమ్మకం ఉంది. So I wish them all the very best and ఇలానే కంటిన్యూ చేయండి. అండ్ నాది హామీ, quality food and you'll really enjoy this place and ambience. And నేను ఇవాళ ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా బాగుంది ప్లేస్ కూడా, చాలా బాగా వచ్చింది, మంచి ఇటాలియన్ ఒక లుక్ వచ్చింది. సో నేను కూడా కొంచెం మాల అయిపోయిన తర్వాత వచ్చి I try the food.